నమస్తే అండి. మనం చూస్తున్నది కలేపాటు రోడ్డు సార్. రోడ్డు దగ్గరగా అదే సార్ రోడ్డు, మెయిన్ రోడ్డుకి దగ్గరగా రెండో ఇల్లు మూడో ఇల్లు సార్. ఇది ఇరవై ఒకటిన్నర అంకణంలో ఇరవై అంకణాలు కట్టిన కట్టుబడి కట్టిన ఇల్లు సార్. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. కార్ పార్కింగు, నూట ఇరవై అడుగులు బోర్ వేస్తున్నారు, రెండు కుళాయిలు ఇచ్చేస్తున్నారు. ఇంటూ వాస్తు పరంగా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు సార్. ఈ ఇల్లు కొన్న తర్వాతనే తనకు జాబ్ వచ్చింది సార్. జాబ్ పరంగా హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. తనకు సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది సార్. అక్కడే ఉండి చేసుకోవటం వల్ల రాలేకపోతున్నారు. అందుకని ఎవరికైనా బాడీకి ఇస్తే గలీజ్ చేస్తారని రీసేల్ పెట్టారు సార్. ఇది హాల్ సార్. చూడండి ఇల్లు ఎలా నీట్గా ఉంటుందో చూపిస్తాను. ఇది మొత్తం హాల్ సార్. చూడండి, పిఓపి కానీ కలర్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా నీట్గా ఉన్నాయి సార్. అటాచ్ ఇది పూజ రూమ్ సార్. వినాయకుడి విగ్రహం సార్. ఉన్నారు కాబట్టి తీయకుండా అలా పెట్టారు. ఇది ఓపెన్ కిచెన్ సార్. చూడండి, wood work complete sir. Almost నీళ్ళు కాబట్టి ఇబ్బంది లేదు సార్, నీట్గా ఉన్నవి. డైనింగ్ హాల్ ఇక్కడ వేసుకోవచ్చు సార్, ప్లేసెస్ ఉంది, అక్కడే ఇచ్చాడు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సార్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా వెడల్పు అనేది పదిహేనుకి పదమూడు ఇచ్చాడు సార్. బాగా మంచి వెడల్పులు ఉన్నాయి. డబుల్ అది ఆరు కారు సైజ్ చేసుకున్నాం సార్. ఇది బాత్రూము ఆరు కారు సైజ్ చేసుకున్నా కానీ బాగున్నాయి సార్. మంచి బెడ్రూమ్లు ఇచ్చాడు. పిల్లలు ఆడుకోవటానికి చేయటానికి కానీ ఫెసిలిటీ కూడా బాగుంది సార్. సెకండ్ బెడ్రూమ్ చూద్దాం సార్. సెకండ్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ కంప్లీట్, నీట్గా అన్నీ కంప్లీట్గా ఉన్నాయి సార్.
మండలంలో తీసుకుంటే ఒక పది లక్షలు చేస్తారు. ఎందుకంటే హైదరాబాద్లో
బొమ్మలు పెట్టుకోవటానికి కూడా స్టెప్స్ ఇచ్చారండి, మిల్లర్ ఇచ్చారండి.
ఈ మంత్ వర్క్ తీసుకొని వచ్చారు, సేల్ చేద్దాం.
టీవీ పెట్టుకొని కూడా డబుల్ బెడ్రూమ్లో ఇంకోటి ఇచ్చారండి.
నేను అంత అరేంజ్.
కేవలం డెబ్బై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు సార్. కేవలం డెబ్బై ఐదు లక్షలు మాత్రమే. త్వరగా రిజిస్టర్ చేసుకుంటారంటే ఇంకా తగ్గుతుంది సార్. మీరు ఏమన్నా కావాలనుకుంటే మా నెంబర్ కాల్ చేయండి.